Vartamanam వార్తలకు స్వాగతం. వార్తలు చదువుతోన్నది సాధనాల వెంకటస్వామి నాయుడు. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు. గాజాలో ఒక్కరోజే నూట ఏడు మంది మృతి. అమెరికా ఒక విఫల దేశం, ట్రంప్. ఢిల్లీ రైతుల నిరసన, కేంద్రం ఆఫర్ తిరస్కరణ. రెండు వేల ఇరవై ఢిల్లీ అల్లర్లలో అష్ఫాక్, జకీర్లను చంపిన నిందితులను ఢిల్లీ హైకోర్టు నిర్దోషులుగా ప్రకటన. ఏపీసీసీ చీఫ్ షర్మిలకు ఝలక్, సొంత గూటికి మంగళగిరి ఎమ్మెల్యే ఆర్కే. కాంగ్రెస్ ప్రభుత్వం కీలక నిర్ణయం, ఆ రోజు నుంచి ఫ్రీ కరెంట్ స్కీమ్. కరీంనగర్లో భారీ అగ్ని ప్రమాదం. లోక్‌సభ ఎన్నికల్లో ఆ పార్టీదే హవా, People's Pulse South First survey. Practice కోసం పదహారు వేల కిలోమీటర్లు, Sarfaraz Khan. వాట్సప్ చేయి, డీప్ ఫేక్ను పట్టేయి. గాజాపై ఇజ్రాయెల్ జరుపుతున్న దాడుల్లో భారీగా పౌరమరణాలు సంభవిస్తున్నాయి. ఆది సోమవారాల్లో ఇరవై నాలుగు గంటల వ్యవధిలో నూట ఏడు మంది మృతి చెందారు. వారి మృతదేహాలను ఆసుపత్రికి తరలించారు. దీంతో గాజాలో మొత్తం మృతుల సంఖ్య ఇరవై తొమ్మిది వేల తొంభై రెండుకు చేరుకుంది. అరవై తొమ్మిది వేల మంది గాయపడ్డారు. గాజాలో ఇజ్రాయెల్ చేస్తున్న దాడులను ఆపాలని ఐక్యరాజ్య సమితిలో ఈఏఈ తీర్మానాన్ని ప్రవేశపెట్టగా అమెరికా తన వీటో అధికారాన్ని వినియోగించి దీన్ని తిరస్కరించింది. దీంతో ఇజ్రాయెల్ దళాలు గాజాపై తమ దాడులను మరింత తీవ్రతరం చేశాయి. మానవతా సాయం అందకపోతే అనేక మంది సామాన్య పౌరులు ఆకలి, ఇతర వ్యాధులతో చనిపోయే ప్రమాదం ఉందని అంతర్జాతీయ సహాయక బృందాలు ఇప్పటికే ఆందోళన వ్యక్తం చేశాయి. రెండు వేల ఇరవై ఈశాన్య ఢిల్లీ అల్లర్ల సమయంలో ఇద్దరు వ్యక్తులను హత్య చేసినట్లు ఆరోపణలు ఎదుర్కొంటున్న నలుగురు వ్యక్తులను ఢిల్లీ హైకోర్టు నిర్దోషులుగా ప్రకటించింది. నిందితులు అల్లరి మూకలో భాగమని నిరూపించడానికి ఎటువంటి ఆధారాలు లేవని పేర్కొంది. రెండు వేల ఇరవై ఫిబ్రవరి ఇరవై ఐదున మతపరమైన అల్లర్ల సమయంలో బ్రిజ్పూర్లో అష్ఫాక్ హుస్సేన్, జాకీర్లను హత్య చేసినట్లు అశోక్, అజయ్, శుభం, జితేంద్ర కుమార్లపై నమోదైన రెండు కేసులను అదనపు సెషన్స్ జడ్జి పులస్త్య ప్రమాచల విచారిస్తున్నారు. నిర్ణీత స్థలం మరియు సమయంలో నిందితుల్లో ఎవరు అల్లర్లో భాగమైనట్లు నిర్ధారించడానికి ఎటువంటి ఆధారాలు లేవు. సందర్భ సాక్ష్యాల రూపంలో కూడా అల్లర్లలో నిందితుల ఉనికిని నిర్ధారించడానికి రికార్డులో ఏమీ లేదని, అందువల్ల ఈ కేసులో అభియోగాలు మోపబడిన అన్ని అభియోగాల నుండి నిందితులందరినీ నిర్దోషులుగా విడుదల చేస్తున్నారు అని కోర్టు పేర్కొంది. గత వారం జారీ చేసిన రెండు వేర్వేరు ఉత్తర్వులలో జాకీర్ మరియు హుస్సేన్ హత్యలో నిందితుల్లో ఎవరికీ ప్రమేయం ఉందని ప్రాసిక్యూషన్ నిరూపించలేకపోయింది. ఒక దేశంగా అమెరికా రోజు రోజుకు క్షీణిస్తోందని, ఒక విఫల దేశమని మాజీ అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ వ్యాఖ్యానించారు. రష్యా ప్రతిపక్ష నేత అలెక్సీ నవల్నీ జైల్లో మృతి చెందిన డెబ్బై రెండు గంటల తర్వాత తొలిసారి స్పందించిన ట్రంప్ అమెరికాలో తాను బాధితుడిగా మిగిలిపోయానని పేర్కొన్నారు. నావల్నీ మృతికి తాను ఎదుర్కొంటున్న న్యాయపరమైన సమస్యలకు ముడిపెడుతూ మాట్లాడారు. అలెక్సీ నవల్నీ ఆకస్మిక మృతి ఘటనతో మన దేశంలో ఏం జరుగుతోందో నాకు అవగాహన కలిగింది. నిజాయితీ లేని రాడికల్ లెఫ్ట్ రాజకీయ నాయకులు, ప్రాసిక్యూటర్లు, న్యాయమూర్తులు నెమ్మదిగా మనల్ని వినాశనం వైపు తీసుకెళ్తున్నారు. తెరిచిన సరిహద్దులు, ఎన్నికల రిగ్గింగ్, అన్యాయపూరితమైన కోర్టుల నిర్ణయాలు అమెరికాని నాశనం చేస్తున్నాయి. మనది క్షీణిస్తున్న దేశం, మనది విఫలమైన దేశం అంటూ ట్రంప్ పోస్టులో పేర్కొన్నారు. తన సామాజిక మాధ్యమంలో ట్రంప్ ఈ మేరకు పోస్ట్ చేశారు. అయితే ఈ పోస్టులో పుతిన్ పేరును ఆయన నేరుగా ఎత్తకపోవడం గమనార్హం. కనీస మద్దతు ధర ఎంఎస్పికు చట్టబద్ధత తదితర డిమాండ్లపై కేంద్ర ప్రభుత్వానికి రైతు సంఘాలకు మధ్య ప్రతిష్టంభన కొనసాగుతోంది. సమస్య పరిష్కారానికి కేంద్ర మంత్రుల కమిటీ చేసిన తాజా ప్రతిపాదనలను కూడా రైతు సంఘాల నేతలు తిరస్కరించారు. రైతు సంఘాలతో ఆదివారం సాయంత్రం మొదలైన కేంద్ర మంత్రుల కమిటీ నాలుగో దశ చర్చలు అర్ధరాత్రి తర్వాత ముగిశాయి. చర్చల్లో మంత్రులు పీయూష్ గోయల్, అర్జున్ ముండా, నిత్యానంద రాయ్తో పాటు పంజాబ్ ముఖ్యమంత్రి అప్నేత భగవంత్ మాన్ కూడా పాల్గొన్నారు. ఐదేళ్ల ఒప్పంద ప్రతిపాదనను మంత్రులు తెరపైకి తెచ్చారు. ప్రభుత్వంతో కుదుర్చుకున్న రైతుల నుంచి పప్పు ధాన్యాలు, మొక్కజొన్న, పత్తి పంటలను ప్రభుత్వ ఏజెన్సీల ద్వారా కనీస మద్దతు ధరకు కొనుగోలు చేస్తామని చెప్పారు. అవి రైతులకు మేలు చేసేవి కాదని నేతలు జగదీష్ సింగ్ దల్లేవాల్, శర్వాన్ సింగ్ పంథేర్ తదితరులు కుండబద్దలు కొట్టారు. ప్రతిపాదనలపై సంఘాలన్నీ చర్చించుకున్న మీదట ఈ నిర్ణయానికి వచ్చినట్లు ఆయన స్పష్టం చేశారు. తమ ఢిల్లీ చలో ఆందోళన బుధవారం ఉదయం పదకొండు నుంచి శాంతియుతంగా కొనసాగుతుందని ప్రకటించారు. దాంతో సమస్య మొదటికొచ్చింది. ఏపీసీసీ చీఫ్ వైఎస్ షర్మిలకు మంగళగిరి ఎమ్మెల్యే ఆళ్ల రామకృష్ణారెడ్డి షాకిచ్చారు. ముఖ్యమంత్రి జగన్తో విభేదించి వైసీపీకి ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసిన ఆయన తిరిగి సొంత గూటికి చేరుకోనున్నారు. మంగళవారం ఆయన తాడేపల్లిలో ముఖ్యమంత్రితో భేటీ కానున్నారు. ఆయనకు మంగళగిరిలో పార్టీ గెలుపు బాధ్యతలు అప్పగించనున్నట్లు తెలుస్తున్నది. దీంతో పార్టీకి పునర్వైభవం కోసం ప్రయత్నిస్తున్న పీసీసీ చీఫ్ షర్మిలకు భారీ ఎదురుదెబ్బ తగిలినట్లయింది. ఆమె పార్టీ పగ్గాలు చేపట్టిన వెంటనే ఆర్కే కాంగ్రెస్లో చేరిన విషయం తెలిసిందే. అయితే పార్టీలో జాయిన్ అయిన మొదటి రోజు సాయంత్రం కీలక సమావేశం జరిగింది. ఆ భేటీకి ఆర్కేను పిలవలేదని, కనీసం లోపలికైనా పిలుస్తారని చాలా సమయం గేటు వద్దే వేచి చూసిన ఆయన కోపంతో అక్కడి నుంచి వెనుదిరిగినట్టు తెలుస్తున్నది.
దీంతో కాంగ్రెస్పై ఆయన కినుక వహించారని, ఇది గ్రహించిన విజయసాయిరెడ్డి మంతనాలు జరిపినట్లు సమాచారం. ఈ నేపథ్యంలోనే వైసీపీలోకి వచ్చేందుకు ఆర్కే కూడా ఓకే చెప్పినట్లు వార్తలు వస్తున్నాయి. గత అసెంబ్లీ ఎన్నికల్లో కర్ణాటకలో తిరుగులేని మెజార్టీతో అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ తెలంగాణలో అధికారం కైవసం చేసుకోవాలని ఇతర పార్టీలకు భిన్నంగా ఆరు గ్యారంటీల పథకాన్ని ప్రధాన మేనిఫెస్టోగా తీసుకొచ్చిన విషయం తెలిసిందే. ఈ ఆరు గ్యారంటీలకు ఓటర్ల నుంచి మంచి స్పందన రావడంతో కాంగ్రెస్ అధికారంలోకి వచ్చింది. అయితే ఆరు గ్యారంటీల్లో ఫ్రీ కరెంట్ అనేది కీలకమైన హామీ. ఇప్పటికే రెండు గ్యారంటీలను అమలు చేస్తున్న కాంగ్రెస్ ప్రభుత్వం ఉచిత కరెంటుపై ఓ నిర్ణయానికి వచ్చింది. గృహజ్యోతి ఉచిత విద్యుత్ పథకానికి అవసరమైన పత్రాలను కోరుతూ తెలంగాణ ప్రభుత్వం నోటిఫికేషన్ జారీ చేయడంతో మార్చి ఒకటి నుంచి ఈ పథకం అమల్లోకి రానుంది. ఈ పథకం అమలుకు మార్గదర్శకాలు జారీ చేశామన్నారు. మార్చి ఒకటవ తేదీ నుంచి అమలు చేసేందుకు అధికార యంత్రాంగం సన్నద్ధమవుతోంది. ఈ పథకం ద్వారా కుటుంబాలకు పరిమిత ఉచిత నెలవారీ వినియోగాన్ని అందిస్తారు. రాష్ట్రంలో ముప్పై నాలుగు లక్షల కుటుంబాలు ఈ పథకానికి అర్హులు. అయితే ఈ పథకం ద్వారా లబ్ధి పొందాలంటే ప్రతి కుటుంబం పాటించాల్సిన మార్గదర్శకాలను ప్రభుత్వం విడుదల చేసింది. తెల్ల రేషన్ కార్డు లబ్ధిదారులకు రెండు వందల యూనిట్ల వరకు ఉచిత విద్యుత్ అందుతుందని ఇటీవల సోషల్ మీడియాలో ప్రకటించారు. అదనంగా ప్రతి ఇంటికి ఒక మీటర్ అందించే కార్యక్రమాన్ని ప్రవేశపెట్టారు. పదిహేను వందల యూనిట్ల వరకు వినియోగించే కుటుంబాలకు పదహారు వందల యాభై యూనిట్లు నెలకు నూట ముప్పై ఏడు యూనిట్లను పన్నెండు నెలల పాటు ఉచితంగా అందిస్తామని తెలిపింది. కరీంనగర్లో భారీ అగ్ని ప్రమాదం జరిగింది. జిల్లా కేంద్రంలోని రెనీ హాస్పిటల్ దగ్గర మురికివాడలో ప్రమాదవశాత్తు అగ్ని ప్రమాదం సంభవించింది. పెద్ద ఎత్తున మంటలు ఎగిసిపడ్డాయి. భారీ శబ్దంతో గ్యాస్ సిలిండర్లు పేలడంతో స్థానికులు భయాందోళన వ్యక్తం చేశారు. ఈ ప్రమాదంలో దాదాపు ఇరవై గుడిసెలు కాలి బూడిదయ్యాయి. సమాచారం అందుకున్న పోలీసులు, అగ్నిమాపక సిబ్బంది హుటాహుటిన సంఘటనా స్థలానికి చేరుకుని ఫైర్ ఇంజన్తో మంటలను అదుపు చేశారు. ఈ ప్రమాద సమయంలో గుడిసెలలో ఎవరూ లేకపోవడంతో అంతా ఊపిరి పీల్చుకున్నారు. అగ్ని ప్రమాదానికి గల కారణాలు తెలియరాలేదు. ఈ ఘటనపై పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తామని చెప్పారు. ఈ ప్రమాదానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది. లోక్సభ ఎన్నికల్లోనూ కాంగ్రెస్ పార్టీ హవా కొనసాగనుందా? తాజాగా తెలంగాణలో పీపుల్స్ పల్స్, సౌత్ ఫస్ట్ సంస్థలు సంయుక్తంగా నిర్వహించిన ట్రాకర్ పోల్ సర్వేలో ఈ విషయం వెల్లడైంది. ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ ఏకంగా ఎనిమిది నుంచి పది పార్లమెంటరీ స్థానాలు కైవసం చేసుకుని సత్తా చాటుతుందని ఈ సర్వే వెల్లడించింది. నవంబర్లో జరిగిన అసెంబ్లీ ఎన్నికలతో పోలిస్తే కాంగ్రెస్ పార్టీ ఒక శాతం ఓట్లు, బీజేపీ తొమ్మిది శాతం ఓట్లు అధికంగా పొందుతుండగా ప్రధాన ప్రతిపక్ష బీఆర్ఎస్ పార్టీ మాత్రం ఆరు శాతం ఓట్లు కోల్పోతోందని People's Pulse South First tracker poll అంచనా వేసింది.
ఇక కాంగ్రెస్ పార్టీకి మహిళల్లో ఎక్కువ మద్దతు ఉన్నట్లు People's Pulse South First survey పేర్కొంది. అధికారంలోకి వచ్చాక మహిళలకు మహాలక్ష్మి స్కీమ్ ద్వారా ఉచిత ప్రయాణం అందిస్తోంది కాంగ్రెస్ ప్రభుత్వం. ఇక పీపుల్స్ పల్స్ సౌత్ ఫస్ట్ సంస్థలు తెలంగాణలో లోక్సభ ఎన్నికలపై పదకొండు ఫిబ్రవరి నుండి పదిహేడు ఫిబ్రవరి వరకు ట్రాకర్ పోల్ సర్వేను నిర్వహించింది. తెలంగాణలో లోక్సభ ఎన్నికల ట్రాకర్ పోల్ సర్వే కోసం ప్రతి పార్లమెంటు నియోజకవర్గంలోని మూడు అసెంబ్లీ సెగ్మెంట్లలో నాలుగు వేల ఆరు వందల శాంపిల్స్ సేకరించింది. రాజ్కోట్ టెస్ట్లో ఆరంగేట్ర బ్యాటర్ Sarfaraz Khan అదరగొట్టిన సంగతి తెలిసిందే. ఎన్నో ఏళ్ల నిరీక్షణ తరువాత వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటూ అందరినీ ఆకట్టుకున్నాడు. మొదటి ఇన్నింగ్స్లో అరవై ఆరు బంతుల్లో అరవై రెండు రన్స్ చేసిన సర్ఫరాజ్ రెండో ఇన్నింగ్స్లో డెబ్బై రెండు బంతుల్లో అరవై ఎనిమిది పరుగులు చేశాడు. ముఖ్యంగా ఇంగ్లాండ్ స్పిన్నర్లను సర్ఫరాజ్ సునాయాసంగా ఎదుర్కొన్నాడు. ఆరంగేట్రం మ్యాచ్ అయినా బౌండరీలు బాదుతూ స్వేచ్ఛగా ఆడాడు. అయితే స్పిన్లో సర్ఫరాజ్ ప్రదర్శన గాలివాటమేమీ కాదు, అతడి పదిహేడేళ్ల కఠిన శ్రమకు ఫలితం. తండ్రి నౌషాద్ ఖాన్ పర్యవేక్షణలో Sarfaraz Khan ప్రతిరోజు ఐదు వందల బంతులు ఎదుర్కొన్నాడు. అలా అతడు తన నైపుణ్యాన్ని మెరుగుపరుచుకున్నాడు. కరోనా సమయంలో ప్రాక్టీస్ కోసం Sarfaraz Khan పదహారు వేల కిలోమీటర్లు ప్రయాణించాడు. ముంబై నుంచి ఆమ్రోహా, మొరాదాబాద్, మీరట్, కాన్పూర్, మధుర, డెహ్రాడూన్లకు వెళ్లి బంతి స్క్వేర్గా టర్న్ అయ్యే అకాడమీల్లో సాధన చేశాడు. కొన్ని బంతులు ఎక్కువ బౌన్స్ అయితే ఇంకొన్ని తక్కువ ఎత్తులో వచ్చేవి అని సదరు కోచ్ చెప్పాడు. ముంబై మైదానాల్లో ఆఫ్, లెగ్, లెఫ్ట్ ఆర్మ్ స్పిన్నర్ల బౌలింగ్లో ప్రతిరోజు ఐదు వందల బంతులు ఎదుర్కోవడం వల్లే రాజ్కోట్లో Sarfaraz Khan స్పిన్నర్లను బాగా ఎదుర్కోగలిగాడని ఓ కోచ్ తెలిపాడు. డీప్ ఫేకుల బెడద ఎక్కువవుతున్న నేపథ్యంలో ప్రముఖ టెక్ సంస్థ మెటా కీలక నిర్ణయం తీసుకుంది. కృత్రిమ మేధాధారంగా రూపొందిస్తున్న ఇలాంటి తప్పుడు సమాచారాన్ని అరికట్టేందుకు వాట్సాప్లో ప్రత్యేక ఫ్యాక్ట్ చెక్ హెల్ప్ లైన్ను ప్రారంభిస్తున్నామని తెలిపింది. ఈ మేరకు మిస్ ఇన్ఫర్మేషన్ కంబాట్ అలయన్స్ ఎంసీఏతో భాగస్వామ్యం అవుతున్నట్లు వెల్లడించింది. రెండు వేల ఇరవై నాలుగు మార్చి నుంచి ఇది ప్రజలకు అందుబాటులోకి వస్తుందని తెలిపింది. ఈ హెల్ప్ లైన్ సాయంతో ఎంసీఏ, దాని అనుబంధ స్వతంత్ర ప్యాకెట్ చెక్కర్లు, పరిశోధన సంస్థలు వైరల్ అవుతున్న తప్పుడు సమాచారాన్ని, ముఖ్యంగా డీప్ ఫేక్లను గుర్తిస్తాయని మెటా వెల్లడించింది. ఇంగ్లీష్, హిందీ, తమిళం, తెలుగు భాషలకు స్పందించే వాట్సాప్ చాట్ బాట్ను సంప్రదించి ప్రజలు డీప్ ఫేక్లపై సమాచారాన్ని పొందవచ్చని పేర్కొంది. హెల్ప్ లైన్ ద్వారా వచ్చే మెసేజ్ల నిర్వహణ కోసం ఎంసీఏ ప్రత్యేకంగా డీప్ ఫేక్ అనాలిసిస్ యూనిట్ నెలకొల్పుతుందని తెలిపింది. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. వచ్చే బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. నమస్కారం.